కుమారి ఫుడ్ స్టాల్ స్థలాన్ని మార్చాలన్న నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. పాత స్థలంలోనే ఫుడ్ స్టాల్ను కొనసాగించుకోవచ్చని సూచించారు. ఈ మేరకు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రజాపాలనలో సామాన్యులకి ప్రభుత్వం అండగా నిలుస్తుందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఇక త్వరలోనే కుమారి ఫుడ్ స్టాల్ను సందర్శిస్తానని తెలిపారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కుమార్ లైవ్ ద్వారా మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. కుమార్, చెప్పండి, కుమారి ఫుడ్ స్టాల్ కి సంబంధించి స్థలాన్ని మార్చాలన్న నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి అయితే ఆదేశాలు జారీ చేశారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
Yes, thank you Yamini. ఏదైతే కొద్ది కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ఎంతో ఫేమస్ అయిన ఏదైతే ఫుడ్ స్టాల్ కుమారి ఆంటీకి సంబంధించి పలువురు చాలామంది కూడా అక్కడ చేరుకొని ఫుడ్ తినడానికి ఎంతో ఎగబడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా చాలా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. అధికారులు ఆ kumari aunty ఫుడ్ స్టాల్పై చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ ఫుడ్ స్టాల్పై అయితే కేసు అయితే నమోదు చేశారు. అలాగే ఆ ఫుడ్ స్టాల్ అక్కడి నుంచి తీసి మరో చోట పెట్టుకోవాలని చెప్పి కూడా ఆమెకైతే నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈరోజు అక్కడ ఫుడ్ స్టాల్ పెట్టే క్రమంలోనే ఆ కుమారి ఆంటీకి సంబంధించి అక్కడైతే ఏదైతే ఆందోళనకైతే దిగడం జరిగింది. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పందించడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి తరపున ఏదైతే సిపిఆర్ఓ అయోధ్య రెడ్డి అయితే ట్విట్టర్ ద్వారా స్పందించారు. ఏదైతే kumari aunty ఫుడ్ స్టాల్ సంబంధించి యథావిధిగా అక్కడే పెట్టుకోవచ్చు అని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆదేశించినట్లు కూడా ట్విట్టర్లో తెలియపరిచారు. ఏదైతే పోలీసులు ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో డీజీపీ ఎంఏయుడికి కూడా అది ఏదైతే దీనికి సంబంధించి ఆదేశాలు అయితే జారీ చేశారు. kumari aunty ఫుడ్ స్టాల్ ఎక్కడైతే ఇప్పటివరకు ఎక్కడైతే బిజినెస్ చేసుకుందో అదే చోట ఆ ఫుడ్ స్టాల్ ఉండ ఉంచేలా ఏదైతే ఆదేశాలు ఇవ్వాలని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలియజేయడం జరిగింది. మొత్తానికి కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడు ప్రజల పక్షాన ఉంటుంది, వ్యాపారుల పక్షాన ఉంటుందంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలియజేశారు. అలాగే ఈ నేపథ్యంలోని మొత్తానికి మరి కొన్ని రోజుల తర్వాత కూడా సీఎం రేవంత్ రెడ్డి డైరెక్ట్గా ఏదైతే kumari aunty ఫుడ్ స్టాల్కి చేరుకొని అక్కడ ఫుడ్ టేస్ట్ చేస్తామని కూడా ఆయన అయితే ట్విట్టర్ ద్వారా స్పందించడం జరిగింది. ఏదైతే ఈ గత కొంతకాలంగా ఏదైతే ఆ సోషల్ మీడియాలోని ఎంతో ఫేమస్గా అయితే ఈ ఫుడ్ స్టాల్ అయితే నిలిచింది. ఈ ఫుడ్ స్టాల్ ఎంతో ఫేమస్గా నిలచ నిలవడంతో ఇక్కడి నుంచే కాదు పలు పక్క ప్రదేశాల నుంచి, అదే ఏపీ నుంచి కూడా చాలామంది ఇక్కడికి వచ్చి ఆమె ఫుడ్ టేస్ట్ చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఆమె ఫుడ్ టేస్ట్ చేసుకునే క్రమంలో ఐటీసీ కోవూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. ఏదైతే ఈ ఫుడ్ స్టాల్ కూడా మెయిన్ ఫుట్పాత్ పై ఉండడంతో అక్కడికి చేరుకునే జనాల వల్ల ఆ చుట్టుపక్కల చాలా ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలోనే గత ఇరవై రోజుల నుంచి కూడా ఈ ట్రాఫిక్ జామ్ సంబంధించి చాలా కంప్లైంట్స్ రావడంతో ట్రాఫిక్ అధికారులు కూడా ఆమె ఫుడ్ స్టాల్ అక్కడి నుంచి మార్చి వేరే చోట పెట్టాలని చెప్పి కూడా ఆమెకైతే కేసు అయితే నమోదు చేశారు. ఈ నేపథ్యంలోనే మన కాంగ్రెస్ గవర్నమెంట్ స్పందించింది. అలాగే సీఎం రేవంత్ రెడ్డి కూడా కొద్దిసేపటి కింద స్పందించి ఆమె ఫుడ్ స్టాల్ యథావిధిగా అక్కడే పెట్టుకోవచ్చు అని చెప్పి ఆదేశించారు. అలాగే మరి కొన్ని రోజుల తర్వాత కూడా ఆయన కూడా స్వయంగా వచ్చి అదే ఫుడ్ స్టాల్ సందర్శిస్తానని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. ఆమె.
Right, thank you.